Welcome to TG24TV. నేను మీ దివ్య. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని SFI జిల్లా కన్వీనర్ పట్ల మధు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా SFI ఆధ్వర్యంలో వివేకానంద సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు వేలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీసులు అడ్డుకున్నారు. కలెక్టరేట్లో ఏఓకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనింగ్ కమిటీ సభ్యులు గూగులోతు సూర్యప్రకాష్, గంధసిరి జ్యోతి బసు, బానోత్ సింహాద్రి, వీరేందర్, కళ్యాణ్, వంశీ, సంజు, వివేక్ తదితరులు పాల్గొన్నారు.